కోటికి పైగా జనాభా కలిగిన మహానగరం హైదరాబాద్. వాహనాల సంఖ్య 90 లక్షలు. అందులో దాదాపు 60 లక్షలు ద్విచక్ర వాహనాలే. వందల కిలోమీటర్ల మేర రోడ్ల విస్తరణ. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆ వాహనదారులు తరచూ ప్రమాదాల బారిన పడుతుండటమే ఆందోళన కలిగిస్తోంది. అవి కూడా వాహనాల రద్దీని నియంత్రించే ట్రాఫిక్ కూడళ్ల వద్దే జరుగుతుండడం మరో బాధాకరమైన అంశం. వాహనదారుల అతివేగం, సిగ్నల్స్ జంపింగ్, పాదచారుల నిర్లక్ష్యం వెలసి ట్రాఫిక్ సిగ్నళ్లు డెత్ స్పాట్లుగా మారిపోతున్నాయి. అక్కడ జరుగుతున్న ప్రమాదాల్లో ఏటా వందల సంఖ్యలో మరణాలు సంభవిస్తుండగా అంతకు మించి క్షతగాత్రులవుతున్నారు. పోలీసులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా వాహనదారులు మారటం లేదు. మరెందుకు ఇలా ట్రాఫిక్ సిగ్నళ్ల దగ్గర నిర్లక్ష్యం ఎందుకు? ప్రాణాలు కాపాడటం ఎలా?
విధులకు సమయానికి చేరుకోలేమో అనే ఆతృత కొందరిదైతే, కళాశాలకు సమయానికి వెళ్లకపోతే టీచర్ తిడతారనే భయం మరికొందరిది. ఇలా ఎవరి తొందర వారిది. ఆ తొందరే హైదరాబాద్లో ట్రాఫిక్ సిగ్నళ్ల వద్ద ప్రమాదాలకు కారణమవుతోంది. రెడ్ సిగ్నల్ పడినా ఏముందులే అని రై రైమంటూ వాహనాలు నడుపుతున్నారు. రెడ్ సిగ్నల్ పడినా ట్రాఫిక్ పోలీసుల కళ్లుగప్పి వెళ్లాలనే ఆలోచన వాహనదారులదైతే, అదే సమయంలో రోడ్డు దాటాలనే తొందర పాదచారులది. ఈ క్రమంలోనే అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఫలితంగా ట్రాఫిక్ సిగ్నళ్లు ప్రమాదాలకు కేంద్రాలుగా మారుతున్నాయి. కేంద్ర రవాణా శాఖ విడుదల చేసిన నివేదిక ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. 2023 గణాంకాల ప్రకారం హైదరాబాద్లోని జంక్షన్లు, చౌరస్తాల్లో 2066 ప్రమాదాలు జరగ్గా వాటిల్లో 218 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 1881 మంది క్షతగాత్రులయ్యారు. ఈ గణాంకాలే పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతున్నాయి. సిగ్నల్ జంపింగ్కు సంబంధించి 2023లో 76,140, 2024లో 95,433 కేసులు నమోదయ్యాయి. స్టాప్లైన్ క్రాసింగ్ కేసులు 2023లో 4,58,109 నమోదవగా 2024లో 2,87,331కు తగ్గాయి. ఫ్రీ లెఫ్ట్ బ్లాకింగ్ కేసులు 2023లో 97,169 నమోదు కాగా 2024లో 71,491కు తగ్గాయి. కానీ ఏ సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ పోలీసులు కనిపించరో అక్కడ ఉల్లంఘనలు, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని కేంద్ర రవాణా శాఖ నివేదిక తెలిపింది. నగరంలో ట్రాఫిక్ సిగ్నళ్ల వద్ద పోలీసులు లేని ప్రాంతాల్లో 403 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 45 మంది చనిపోయారని నివేదిక పేర్కొంది. మరో 355 మంది క్షతగాత్రులయ్యారని తెలిపింది. సిగ్నల్తో పాటు పోలీసులు విధుల్లో ఉండే చౌరస్తాల్లో 249 ప్రమాదాలు జరిగాయని, వీటిలో 22 మంది మృతి చెందగా 232 మంది క్షతగాత్రులయ్యారని నివేదిక స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని Ministry of Road Transport and Highways గణాంకాల ప్రకారం హైదరాబాద్లో 2023లో సిగ్నల్ జంపింగ్ వల్ల 600 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 45 మంది ప్రాణాలు కోల్పోయారు. రెడ్ సిగ్నల్ పడినా ఆగకుండా ప్రయాణించడంతో ప్రమాదాలు జరుగుతున్నట్లు, అలాగే ముందు ప్రయాణిస్తున్న వాహన చోదకుడు రెడ్ సిగ్నల్ చూసి ఆగినప్పటికీ వెనక వచ్చేవాళ్లు అది చూసుకోకుండా ముందు వారిపైకి దూసుకుపోవటం కూడా ప్రమాదాలకు కారణమవుతోందని వివరించింది. ఈ రకమైన ఉదంతాల్లో మరో 16 మంది ప్రాణాలు వదిలినట్లు నివేదిక వెల్లడించింది. అనివార్య కారణాలతో సిగ్నళ్లు పనిచేయకపోతే, పోలీసులు లేకపోతే ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ ప్రభావం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోని రోడ్లపైన ఉంటుంది. అయితే ట్రాఫిక్ సిగ్నళ్లు, సిబ్బంది ఉండి వాహనాల్ని నియంత్రించే ప్రాంతాల్ని కంట్రోల్డ్ జంక్షన్స్ అని, అలా కాని వాటిని అన్కంట్రోల్డ్ జంక్షన్స్ అని అంటారు. అన్కంట్రోల్డ్ జంక్షన్లు చౌరస్తాల్లో ట్రాఫిక్ జామ్లతో పాటు రోడ్డు ప్రమాదాలకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం రాజధానిలో మొత్తం 216 జంక్షన్లు ఉన్నాయి. వీటిలో 91 అన్కంట్రోల్డ్ జంక్షన్లు ఉన్నాయి. చార్మినార్, మలక్పేట, అంబర్పేట్, ఆసిఫ్ నగర్, ఫలక్నుమా తదితర ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా ఉన్నాయి. మోటారు వాహనాల చట్టంలోని నిబంధనల్ని చాలామంది ఉల్లంఘిస్తున్నారని హైదరాబాద్ పోలీసులు చెబుతున్నారు. ప్రయాణికులకు తరచూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరగటం ఆందోళనకరమని ట్రాఫిక్ అడిషనల్ డీసీపీ వేణుగోపాల్ చెబుతున్నారు. మద్యం సేవించి వాహనాలు నడపటం, మొబైల్ మాట్లాడుతూ ఉండటం సహా ర్యాష్ డ్రైవింగ్తో పాటు ఏమవుతుందిలే అనే నిర్లక్ష్యం రోడ్డు ప్రమాదాలకు కారణమవుతోందని అన్నారు. ప్రధానంగా signal jumping, stop line crossing తదితర ఉల్లంఘనల వల్ల ప్రమాదాలు చోటు చేసుకుంటున్నట్లు ట్రాఫిక్ అడిషనల్ డీసీపీ వేణుగోపాల్ అంటున్నారు.
రోడ్డు మీద ఏ విధంగా ప్రయాణించాలి దానికి ప్రమాణాలు పాటించాలి. జనరల్ గా ఎట్లా ఉంటదంటే టూ వీలర్స్ నడిపించినప్పుడు హెల్మెట్ పెట్టుకోరు, హెల్మెట్ పెట్టుకున్న బెల్ట్ పెట్టుకోరు, కార్లు డ్రైవ్ చేసే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోరు. ప్రమాదానికి కారణాలు ఇవన్నీ. తర్వాత సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు, తాగి నడిపిస్తూ ఉంటారు. మైనర్స్ కూడా వాళ్ళకు మైనర్ ఏజ్ ఉన్నా కూడా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకు వెహికల్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా యాక్సిడెంట్ చేస్తున్నారు. తాగి నడపడం అనేది చాలా నేరం అండి. అది డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే అది డెత్ డ్రైవ్ అనుకోవాలి. రోడ్డు మీద తాగి అతను నడిపించిండంటే సో అక్కడ ఏంటంటే ఒక రెండోసారి మూడోసారి కనుక పట్టుబడితే జైలుకి పోతా ఉన్నారు. 1 week, 10 days, 20 days దాన్ని తాగిన కన్సంప్షన్ బట్టి జడ్జి గారు పనిష్మెంట్ ఇస్తారు. సో మీ ద్వారా నేను అందరికీ అప్పీల్ చేసేదంటే వాళ్ళను వాళ్ళు రక్షించుకోవాలా, ఇతరులు రక్షించాలా. ఇప్పటి గురించి చూడాలి, ఉదయం చూడాలి, మనం బ్రతకాలి అంటే రోడ్డు మీద కూడా అవగాహన ఉండాలి, ఏ విధంగా నడిపించాలని చెప్పి.
నగర పోలీసు విభాగం అధికారులు తరచూ ప్రమాదాలు జరిగే ప్రాంతాలను బ్లాక్ స్పాట్లుగా గుర్తించారు. 54 బ్లాక్ స్పాట్లలో 2 రోడ్ల కూడళ్లకు టీ జంక్షన్ అని, 3 రోడ్లు కలిస్తే వై జంక్షన్ అని, 4 రోడ్లు కలిసే ప్రాంతాన్ని చౌరస్తా అని, ఎదురెదురు రోడ్లు ఒకే లైన్లో లేని వాటిని స్టాగర్డ్ జంక్షన్ అని, 4 కంటే ఎక్కువ రోడ్లు కలిసే మార్గాన్ని రౌండ్ అబౌట్లుగా సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. ప్రధానంగా Bowenpally, Tadbund, Bahadurpura, MJ market, Afzalgunj, Chaderghat, Muzarambagh తదితర చోట్ల ఉన్న జంక్షన్లు, చౌరస్తాలు ప్రమాదాలకు నెలవుగా మారాయి. మరోవైపు జూబ్లీహిల్స్ చెక్పోస్ట్, ఖైరతాబాద్, పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్ జంక్షన్ల వద్ద తమ కళ్ల ముందే ప్రమాదాలు జరిగాయని west zone traffic ACP Hariprasad తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ప్రమాదాల్ని నివారించవచ్చని ఏసీపీ హరిప్రసాద్ అంటున్నారు.
పర్టికులర్గా ఈ ట్రాఫిక్ అనే ఇష్యూ చూడటానికి చాలా చిన్నగా కనపడుతుంది, కానీ ఇది లైఫ్ తోటి ముడిపడ్డది. ఎందుకంటే ట్రాఫిక్ సిగ్నల్స్ ఎవరైతే జంప్ చేస్తారో నేను ప్రత్యక్షంగా చూశాను, చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఏదైతే రూల్స్ ఉన్నాయో అవి పాటించరు. పాటించకుండా ప్రయాణం చేయడం వల్ల వాళ్ళ ప్రాణమే పోకుండా ఎదుటివారు ఎవరైతే సిగ్నల్స్ పాటించి క్రమశిక్షణగా రోడ్డు మీద ప్రయాణం చేస్తారో వారు కూడా ఇబ్బంది పడతారు. Life is a precious. అంటే మనం ఏదైనా కొనవచ్చు, కానీ ప్రాణాన్ని మనం ఎవరు కొనలేము. కానీ మీరు దయచేసి మీరు ఏమంటున్నా, మీరు ఒక క్రమశిక్షణ గల వ్యక్తిగా మీరు కనుక ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్నట్టయితే మన ప్రమాదాలు నివారించే అవకాశం ఉంటుంది. చాలామంది మనకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పంజాగుట్టలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చాలామంది దాన్ని యూజ్ చేయరు. ఎందుకంటే టెంపరీగా ఫాస్ట్గా నేను వెళ్ళిపోవాల పని పని అనుకుంటారు. పాదచారులకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీకు రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఆగిపోండి, గ్రీన్ పడ్డప్పుడే మీరు క్రాస్ చేయండి రోడ్డు.
నగరంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉండటం ఆందోళనకరమని పంజాగుట్ట సీఐ అన్నారు. ఉద్యోగం, వ్యాపారం చేసుకునేవారే ఎక్కువగా ప్రయాణాలు చేస్తుంటారని, అలాంటి వారు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ గమ్యం చేరుకోవాలని సూచించారు. ఇంట్లో కుటుంబ సభ్యుల్ని గుర్తు చేసుకుని నిదానంగా ప్రయాణాలు చేయాలని వాహనదారులకు సీఐ సూచించారు.
ట్రాఫిక్ పోలీసులు ఉన్నారనో భయానికో ఫైన్లు పడతాయని, వెహికల్ మీద ఫైన్లు పడతాయనో మీరు ట్రాఫిక్ రూల్స్ పాటించిన అవసరం లేదు. మీ పైన మీ ఆరోగ్య భద్రత కోసమో మీ కుటుంబం యొక్క బంగారు భవిష్యత్తు కోసమో మీరు ట్రాఫిక్ రూల్స్ అని నియమాలు పాటించవలసిన అవసరం ఉంది. ప్రమాదాలకి మూల కారణం మన సెల్ఫ్ తప్పిదమే, మన తప్పిదాలే. రెడ్ సిగ్నల్ కి రెస్పెక్ట్ ఇవ్వకపోవడం వల్ల. రెడ్ సిగ్నల్ అది ఎక్కడైనా పడింది, అది రాత్రి 2 గంటలకి రెడ్ సిగ్నల్ పడని, మనం ఇక్కడ సిగ్నల్ దగ్గర రెడ్ సిగ్నల్ పడని ఖచ్చితంగా దానికి రెస్పెక్ట్ ఇచ్చి ఆగిపోవాల్సిన అవసరం ఉన్నది. చిన్న పొరపాటు చేయడం వల్ల కాలు విరగొట్టుకునో, చేయి విరగొట్టుకునో, తల బగులు కొట్టుకునో ఆ మిగతా తన భార్య, పిల్లల, తన తల్లిదండ్రులను అందరినీ కూడా రోడ్డు పాలు చేస్తున్నాడు. ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చిందంటే అతను ఖచ్చితంగా తన కుటుంబాన్ని మైండ్లో పెట్టుకొని రోడ్డు మీద డ్రైవింగ్ చేయాలని నా విన్నపం.
ఆగి చూసి వెళ్లండి అని సిగ్నళ్లు ఏర్పాటు చేసిన చోటే ప్రమాదాలు జరగటం ఆందోళనకరం. సిగ్నళ్లను లెక్క చేయకుండా రయ్యి రయ్యమంటూ ముందుకు సాగుతూ ఉండటం ప్రమాదాలకు కారణమవుతోంది. ప్రాణాల్ని హరిస్తోంది, మంచానికే పరిమితం చేస్తోంది. కాబట్టి వాహనదారులు ఏమాత్రం నిర్లక్ష్యం వహించకుండా రాకపోకలు సాగించాలి. అప్పుడే ప్రమాదాల బారిన పడకుండా ఉంటామనేది గుర్తెరగాలని పోలీసు ఉన్నతాధికారులు సూచిస్తున్నారు. అప్పుడే ప్రమాదాల్ని అరికట్టేందుకు ఆస్కారం ఉంటుందని, హైదరాబాద్ వాహనదారులకు సురక్షితంగా మారుతుందని వారంటున్నారు.